సర్వం గురు స్వరూపం. ఈరోజు వ్యాస పౌర్ణమి సందర్భంగా మా గురుదేవులు అచలానంద ప్రభు మహారాజ్కి ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు తెలిసిన నాలుగు మాటలు చెప్దామనుకుంటున్నాను. ప్రతి పౌర్ణమికి ఉండే ప్రత్యేకత ఏంటి, ఈ వ్యాస పౌర్ణమికి ఉండే ప్రత్యేకత ఏంటి అని కనుక ఒకసారి చూసుకుంటే, ఈ వ్యాస పౌర్ణమికి సూర్యుడు ఉత్తరాయణం నుండి దక్షిణానికి తన పయనాన్ని మొదలు పెడతాడు. ఓకే, అయితే మనకేంటి, సూర్యుడు ఉత్తరాయణానికి వెళ్తే ఏంటి, దక్షిణాయనానికి వెళ్తే ఏంటి అంటే, ఉత్తరాయణానికి వెళ్తే అక్కడున్న ప్రాణశక్తి ఫ్రీ అయిపోతుంది, రిలీజ్ అయినట్టుగా ఫ్రీ అయిపోతూ ఉంటుంది, ఎండలు పెరుగుతూ ఉంటాయి, స్ప్రెడ్ అవుతుంది చక్కగా. అదే దక్షిణాయనానికి వెళ్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఈ ఎనర్జీ ప్రాణశక్తి అనేది, విశ్వంలో ఉన్న ప్రాణశక్తి అనేది మందంగా ఉంటుంది. అది మనకి ఏం చేస్తుందంటే ఫ్రీగా అది రిసీవ్ చేసుకునే రిసీవ్ చేసుకునే ఇదిలో ఉండదు అది. ఓకే, అయితే కొన్ని సాధనల ద్వారా ఈ ఎక్కువగా ఉన్న ప్రాణశక్తిని మనము యూటిలైజ్ చేసుకోవచ్చు. ఓకే, అందుకోసమే ఇదేంటంటే మనకి ఇక్కడ నుంచి ఖచ్చితంగా మనకు ఉన్న అన్ని పన్నెండు నెలలకి పన్నెండు పౌర్ణములు ఉన్న ఉంటాయి కదా, అన్నిటికీ ఇది సంధి అన్నమాట. అంటే మధ్య రెండిటి కలయికలో శక్తి జనిస్తుంది, అది మనందరికీ తెలిసిందే. రెండు పదార్థాల కలయికలో శక్తి జనిస్తుంది అంటే ఇప్పుడు ఉదయము రాత్రి ఈ రెంటి మధ్యలో సంధ్యా సమయం ఉంటుంది. ఈ సంధ్యా సమయము ఒకటి, సాయంత్రానికి మళ్ళీ ఉదయానికి మధ్యలో బ్రాహ్మీ ముహూర్తం అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం కదా, అది ఆ సమయం ఉంటుంది. ఇవేంటంటే మధ్య సమయాలు. ఇవే ఇవి రెండు వస్తువులు కలిస్తే శక్తి ఏ విధంగా జనిస్తుందో అలాగే ఒక టర్న్ నుంచి ఇంకో టర్న్కి తీసుకుంటున్నప్పుడు, ఎర్త్ తీసుకుంటున్నప్పుడు, రొటేట్ అవుతున్నప్పుడు జనించే శక్తికి ఇవి ఆధారాలు అన్నమాట ఆ సమయాలు. ఆ సమయాలలో మనము ధ్యానం చేసినా లేచినా మన బాడీ యాక్టివ్ అవుతుంది, యాక్టివ్గా ఉంటుందని చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు ఈ పౌర్ణమి అనేది కూడా ఉత్తరాయణానికి దక్షిణాయనానికి మధ్య సంధి సమయం అన్నమాట ఈ పౌర్ణమి అనేది. వ్యాసం అంటే పూర్తి, ఓకే. వ్యాసార్థం అంటే ఏంటి? సగం. ఓకే, అంటే సగం పౌర్ణములు అయిపోయాయి, ఇంకో సగం పౌర్ణములు ఉన్నాయి, మధ్యకాలం అన్నమాట. ఇక్కడ జనించే ఎనర్జీ మనకి ఎంత జ్ఞానాన్ని పంచుతుంది అంటే అది మనం ఊహించలేము. కొంతమంది వాళ్ళ జీవితంలో కంప్లీట్ టర్న్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకే, వాళ్ళు అరే నిన్నటిదాకా ఇలా ఉన్నాడు రా, ఇప్పుడేంటి పెద్ద యోగ అయిపోయాడు అలా అనుకునే అంత తేడా కూడా జరగచ్చు. ఎందుకంటే మనం బ్రెయిన్ పెద్ద రిసీవర్, ఓకే, అందుకే కదా మనం అన్నీ రిసీవ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఓకే, ప్రతిదీ అది మంచా చెడా ఏం కాదు, ప్రకృతి నుంచి మనం ప్రతిదీ రిసీవ్ చేసుకుంటూ ఉంటాము. ఆ రిసీవర్స్గా మనకి హెయిర్ ఉపయోగపడుతుందని మనం గురువుగారు చెప్తూ ఉంటే కూడా విన్నాము. సో అలా మన బాడీ ఒక పెద్ద రిసీవర్ కాబట్టి ఇది శక్తిని రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది, తనకి కావాల్సిన శక్తిని రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. అది ఎక్కడెక్కడ ఉన్నాయా అని నువ్వు ప్రయత్నం చేసినా చేయకపోయినా. అయితే మరి మనం చేయాల్సింది ఏంటి అంటే you should be ready. అది తీసుకోవడానికి రెడీగా ఉంది, but you should be awake కదా. నువ్వు తెలిసి తీసుకుంటే ఆ శక్తి నీకు సక్రమమైన మార్గంలో పనిచేసి నీకు ఉపయోగపడుతుంది. తెలియకుండా తీసుకుంటే అది అసలు ఉందన్న ఆ ఎనర్జీ నీకు వచ్చిందన్న శక్తి ఇది తెలియదు. ఓకే, అది నీకు ఎలా ఉపయోగించుకోవాలో అసలు తెలియదు. అందుకే గురు మార్గంలో ఇప్పుడు లౌకికంగా భక్తి మార్గంలో ఉన్న వాళ్ళ ప్రయత్నాలు వేరుగా ఉంటాయి, అలౌకికమైన ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళ ప్రయత్నాలు ఒకలాగా ఉంటాయి. ఓకే, ఈ ప్రయత్నాలన్నిటికీ ఇది సరైన సమయం. ఒక రకంగా చెప్పాలంటే ఈ దక్షిణాయనం మొత్తం కూడా ఎటువంటి సాధన అయినా సరే అట్ సాధనకి మంచి సమయం అన్నమాట. ఇది నీకు మంచిగా కోఆపరేట్ చేస్తుంది. నీ సాధన ఏ వైపుకు పెడతావు అనేది నువ్వు నిర్ణయించుకోవాలి. అదే ఈ ఆధ్యాత్మిక సాధనలో మనం ఒక మెట్టు ఎదగడానికి ఉపయోగపడే కాలం ఇదే. గురుమార్గంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచి సమయము. వాళ్ళు ఎలాంటి సాధన మొదలు పెట్టాలనుకున్నా కూడా ఇప్పుడు మొదలుపెట్టి అప్పటికి దా ఉత్తరాయణానికి పయనమయ్యే టైంకి మీరు పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. పిల్లలనైనా పొద్దున్నే లేపండి. శరీరం ఏంటంటే వాతావరణానికి తగ్గట్టుగా బద్ధకంగా తయారవుతూ అలా ఉంటుంది. అందుకోసమే ఒక క్రమ పద్ధతి అని చెప్పింది. దీక్షలు మొదలవుతాయి, అన్ని దీక్షలు. దీక్షల్లో ఎలా ఉంటుంది, పొద్దున్నే లేవడము, పూజా కార్యక్రమాలు చేసుకోవడం, పొద్దున్న తెల్లవారుజామున స్నానాలు చేయడం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఇలాంటివన్నీ ఇక్కడి నుంచే మొదలు పెట్టాలి. ఓకే, ఈ క్రమ పద్ధతి అనేది నీ బాడీకి నువ్వు అలవాటు చేస్తే, అందుకే ఆహార పదార్థాలలో కూడా మార్పులు వస్తాయి చూడండి. ఉత్తరాయణంలో మనము పికిల్స్ అన్నీ తయారు చేసుకొని రెడీగా పెట్టుకుంటాము. వాటిని ఎప్పుడు తీసుకుంటాం? ఇది ఎనర్జీ, ఇది కావాల్సిన టైం కాబట్టి ఇది వేడి అనేది ఉత్పన్నం అవ్వాలి శరీరానికి. ఆ ఉత్పన్నం చేయడం కోసంగా మనం ఇలాంటి పదార్థాలలో కూడా మార్పు చేసుకుంటాము. ఓకే, ఈ సీజన్లోనే మనకి ఇక్కడి నుంచి వచ్చే సీజన్స్లోనే మనకి ఆ వేడి పుట్టించే, శరీరముకి వేడి పుట్టించే పదార్థాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన పెద్దవాళ్ళు ఏవైతే నువ్వు నైవేద్యంగా పెట్టు, ఆహారంగా తీసుకో అని చెప్తూ వచ్చారో అలాంటివే పెడుతూ, ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి, నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఆహారంగా పెడతాం. అలాంటివన్నీ ఇప్పుడు మనమే భగవంతుడికి అర్పించి భగవంతుడు ఏమన్నా వచ్చి కూర్చొని తింటే పెడతారా? పెడతారా లేదో నాకు తెలియదు, దాని గురించి మనకు అనవసరం. కానీ అలా ఆ పదార్థాలు తర్వాత భుజించేది నువ్వే కదా, అది నీ శరీరానికి అవసరం.
ఓకే, సో ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు నువ్వు ఏవైతే పెడతావో గర్భిణీ స్త్రీకి మొదటి నెల నుండి తొమ్మిదో నెల దాకా నీకు ఏ పదార్థాలు తినాలో కూడా ఇక్కడే తెలుస్తుంది. ఓకే, సరే, అదంతా మనం తర్వాత చెప్పుకుందాం. గురుబిడ్డలుగా ఉన్నవాళ్ళు రాత్రిపూట పౌర్ణమి పూజ చేసి నీరు ప్రాణాధారం, ఎనర్జీ బాగా రిసీవ్ చేసుకునేది లిక్విడ్సే కదా. అలా ఇప్పుడు మనకి రాగి పాత్రలో కానీ వెండి బంగారు పాత్రల్లో కానీ నీటిని కానీ పాలని కానీ ఆ పౌర్ణమి వెన్నెల్లో ఉంచి అవి పొద్దున్నే ప్రసాదంగా స్వీకరించండి. అవి అలా చేయడం వల్ల ఈ ఆ ప్రాణశక్తి ఏదైతే ఉందో అది మన శరీరాన్ని శుద్ధి చేసి రోగాల పాలవ్వకుండా కూడా చూస్తుంది. ఆ గురు అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. ఆ గురుస్వరూపం అంటేనే అది ఆ సంధికాలంలో మనకి లభించే ఆ శక్తిని, ఆ ఎనర్జీని మనము గురువు అంటున్నాము. గురువు అంటే అతి పెద్దది అని. ఇప్పుడు మనకి గ్రహాల్లో బృహస్పతి పెద్దది ఎలా చెప్పుకుంటున్నాము, గురుగ్రహం అంటాం కదా, అలాగే అన్నమాట. సో ఈ గురు అనుగ్రహం అనేది కూడా మనకి కలుగుతుంది. ఈ వ్యాస పౌర్ణమికి వ్యాసుడు మనకి జ్ఞానప్రదాత. మామూలు వ్యక్తిపరంగా చూసినట్టయితే వ్యాసుడు మనకి జ్ఞానప్రదాత. మనకి వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ భారత భాగవతాలు కానీ ఇవన్నీ కూడా ఆయన పెట్టిన భిక్షే. సో అటువంటి గురువుని స్మరణ చేసుకుంటూ ఈ వ్యాస పౌర్ణమికి గురుపుత్రులైన వాళ్ళందరూ సాకార గురువుని ధ్యానించి పూజించి నిర్వికార అచల పరిపూర్ణ పరబ్రహ్మ ఏదైతే ఉన్నదో అట్టి పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకోవడానికి సాధనా మార్గాన్ని సుగమం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మనిషికి బుద్ధితో ఆలోచించే తత్వం ఉన్నది, అందుకే మనిషి అన్నాము. ఈ బుద్ధితత్వాన్ని ఉపయోగించుకుంటున్నది మనమే. సో మీ బుద్ధిని ఉపయోగించుకోండి, క్రమమైన మార్గంలో పెట్టండి. సక్రమమైన మార్గంలో ఒక పద్ధతిని మనం ఎప్పుడైతే అలవాటు చేస్తామో శరీరానికి, మనస్సుకి, బుద్ధికి ఆటోమేటిక్గా మన జీవితం మారుతుంది, మనకి ఉండే పరిస్థితులు మారుతాయి. అన్నీ మనకి అనుకూలంగా తయారు చేసుకోవడానికి ఈ కాలం చక్కగా సహకరిస్తుంది. ఇది ధ్యానంతో సాధ్యమవుతుంది. ఓకే, ఈ ధ్యాన మార్గాన్ని గురువుల ద్వారా తెలుసుకోండి. ఈ ధ్యాన మార్గంలో ఉండండి, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి. సర్వం గురుస్వరూపం.